idtv మన ఉనికి మన వాణి.
Andhra Pradesh ప్రభుత్వం ఓ స్టార్టప్ కంపెనీకి ఏకంగా 3000 కోట్ల రూపాయల విలువైన భూమిని కరుచౌకగా కట్టబెట్టి ప్రయత్నం చేస్తుందంటూ తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం 2 నెలల వయసున్న Ursa కంపెనీకి Visakhapatnamలో భారీగా భూమి కేటాయించడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపుతుంది. ప్రతిపక్షాల అభ్యంతరాలు, ఆందోళనలు పట్టించుకోకుండా ప్రభుత్వం ముందుకు సాగుతుండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇంతకీ ఏమిటి Ursa కంపెనీ, ఎందుకు ఈ వివాదం? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. Visakhapatnamలో దాదాపుగా 60 ఎకరాల భూమిని కేవలం 2 నెలల క్రితం ఏర్పడిన Ursa అనే స్టార్టప్ కంపెనీకి కారు చౌకగా కేటాయించేందుకు సిద్ధమవుతున్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ భూమి విలువ దాదాపు 3000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. Chandrababu Naidu నేతృత్వంలోని ప్రభుత్వం ప్రతిపక్ష ఆందోళనను ఏమాత్రం పట్టించుకోకుండా ఈ డీల్ను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఈ Ursa కంపెనీ వెనుక ఎవరున్నారనే దానిపై అనేక అనుమానాలు ఉన్నాయి. మొదట పెందుర్తి విజయ్ కుమార్, అబ్బూరి సతీష్ అనే ఇద్దరు వ్యక్తులు సంస్థను స్థాపించినట్లుగా వార్తలిచ్చారు. ఆ తర్వాత అమెరికాకు చెందిన తాలూరి జయశేఖర్ అనే వ్యక్తి Ursa తరపున మీడియా సమావేశం నిర్వహించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆయన ఇచ్చిన సమాధానాలు చాలా ప్రశ్నలకు స్పష్టత ఇవ్వలేకపోయాయని అంటున్నారు. ఈ కంపెనీ దాదాపు 5600 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిందని చెప్తున్నారు. మొదట కేవలం 200 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టుబడి పెట్టిందని సమాచారం. ఆర్థిక సహకారం అందించేది ఎవరనే విషయాన్ని మాత్రం రహస్యంగా ఉంచుతున్నారన్నమాట. విశేషం ఏంటంటే ఈ Ursa కంపెనీ హైదరాబాద్లోని ఒక రెసిడెన్షియల్ ఫ్లాట్ అడ్రస్లో రిజిస్టర్ అయి ఉంది. దీనికి సరైన వెబ్సైట్ కానీ సిబ్బంది కానీ ఏమీ లేవని తెలుస్తుంది. ప్రభుత్వం ఎకరా 99 పైసలకి ఈ భూమిని కేటాయించిందని మొదట భావించారు. అయితే వివాదం చెలరేగిన తర్వాత ఎకరం 50 లక్షల రూపాయలు చొప్పున ఇస్తున్నట్లు Ursa కంపెనీ డైరెక్టర్ వెల్లడించారు. అలా చూసినా 3000 కోట్ల విలువైన భూమిని కేవలం 30 కోట్ల రూపాయలకి ఇచ్చినట్లు అవుతుంది. భూమి అమ్మడం కాకుండా లీజుకు ఇచ్చి ఉంటే కొంతవరకు సమర్థించుకునే అవకాశం ఉండేదని నిపుణులు అంటున్నారు. గతంలోనూ ఇలాంటి బోగస్ కంపెనీలకు భూములు కేటాయించారనే ఆరోపణలు Chandrababu ప్రభుత్వంపై ఉన్నాయి. ఇప్పుడు Ursa విషయంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.